Jayashankar Bhupalpally జిల్లా మహాదేవపూర్ పోలీస్ స్టేషన్లో పోలీసుల బదిలీలు సంచలనం సృష్టించాయి. ఒకే రోజు ఎస్పై ప్రసాద్ సహా ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, ఆరుగురు కానిస్టేబుల్స్ను కూడా బదిలీ చేస్తూ ఎస్పీ కిరణ్ ఖరే సంచలన నిర్ణయం తీసుకున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటన ప్రస్తుతం తీవ్ర దుమారంగా మారింది. మహాదేవపూర్ పోలీస్ స్టేషన్లో Congress జడ్పీటీసీ భర్త మన్మధుడా అంటూ చిందులు వేశాడు. అక్కడున్న సిబ్బంది సెల్ ఫోన్లలో పాటలు పెట్టి మరీ వీడియో రికార్డ్ చేశారు. దీంతో అది కాస్త వైరల్గా మారింది. ఘటనపై ప్రజలు పోలీసులపై ఫైర్ అవుతున్నారు. మంథనిలో Congress నాయకులు ఏది చెప్తే అదే పనిని పోలీసులు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. మంథనిలో కొందరు పోలీసులు తమ ప్రతిష్టను దిగజార్చుకునేలా ప్రవర్తిస్తున్నారంటూ విమర్శిస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దాంతో ఈ ఘటన ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. దీనిపై సీరియస్ అయిన ఎస్పీ పోలీస్ స్టేషన్ సిబ్బందిపై శాఖపరమైన చర్యలు తీసుకున్నారు. విధుల్లో నిర్లక్ష్యం కారణంగా ఎస్ఐ ప్రసాద్ను క్రమశిక్షణ రాహిత్యం కింద బదిలీ చేశారు.
ఎస్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్లలో అందిస్తారు. S Sudhakar.
Thank you Soni. Jayashankar జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి Mahadevpur Police Station లో నిన్న ఉదయం వాకింగ్ పోయేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న జడ్పీటీసీ భర్త శ్రీనివాస్ అతను వాకింగ్ పోయేస్తున్న సందర్భంలో పోలీస్ స్టేషన్ లో ఉన్న పోలీసులు కొంతమంది పిలిచి మర్యాద పూర్వకంగా కలిసి పోదామని చెప్పి రావడంతో పాటు అక్కడ కొంతమంది ఇటు కానిస్టేబుల్ అయినా వీళ్ళందరూ ఉండి సెల్ ఫోన్లలో పాటలు పెట్టుకొని వింటున్న సందర్భంలో కూడా అక్కడికి వెళ్ళిన ఎవరైతే జడ్పీటీసీ భర్త ఉన్నాడో శ్రీనివాస్ శ్రీనివాస్ వేయి అక్కడ ఒక పాటకు మన్మధుడు అనే ఒక సినిమాకు సంబంధించిన పాటను పాట చూసుకుంటూ జడ్పీటీసీ భర్త అక్కడ డాన్స్ వేయడం జరిగింది. ఒక డాన్స్ వేయడమే కాకుండా అతను పోలీస్ స్టేషన్ లో సుమారు నాన్ స్టాప్ ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు నృత్యం ఆడుతూ అతనితో పాటు అక్కడ ఉన్న దీనికి సంబంధించి కొన్ని వ్యాయామం కూడా ఇలా చేస్తే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పి చెప్పడం చెప్తున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా చూస్తే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న కొంతమంది ఎవరైతే కానిస్టేబుల్స్ ఉన్నారో వారందరూ కూడా అతనిపై గిట్టని వారా గిట్టిన వాళ్ళ అని కాకుండా ఎవరైనా కూడా పోయి ఒక వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఆ వీడియో రికార్డింగ్ చేసినాక అతను స్టేటస్ అని పెట్టుకున్నామని చెప్పి పెట్టడంతో పాటు ఇది బయటికి వెళ్ళిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఇది కావాలని చేసినట్టు ఉందని చెప్పి అక్కడ ఉన్న జెడ్పీటీసీ కూడా అంటున్నారు. అతను వీడియో తీసుకుంటుంటూ వీడియోలో క్షుణ్ణంగా పరిశీలించి విన్నట్టు కాక ఇక్కడ దొరికిపోయిందని చెప్పి ఒక ఒక మాట కూడా వినబడుతుంది. దీంతో పాటు వాళ్ళు కూడా అదే ప్రకారంగా చూసి అయినా కూడా ఈ యొక్క జెడ్పీ జెడ్పీటీసీ భర్త ఉన్న శ్రీనివాస్ కూడా నిన్న సాయంత్రం కూడా సంజాయించుకోవడానికి ఒక ఆయన కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అతను కూడా చెప్పడం జరిగింది, దీంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నాకు ఒక డాక్టర్ చెప్పారు వ్యాయామం చేయడం, ఇట్లా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఇలా చేస్తే ఒక డాన్స్ నృత్యం రూపంలో చేస్తే ఇట్లాంటి రోగాలు కూడా ఏమున్నాయని చెప్పి చేయడం వల్ల ఇట్లా నేను చేయ చేశానని చెప్పేసి ఆయన సంజాయించుకోవడం జరిగింది. కానీ అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇతని మాటలు నమ్మకుండా పోవడంతో పాటు శ్రీనివాస్ అని చెప్పేసి ఒక హెడ్ కానిస్టేబుల్ ఈ యొక్క వీడియో తీయడం జరిగింది. శ్రీనివాస్ తో పాటు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎస్ఐ ఎవరైతే ఎస్ఐ ఉన్నారో ఎస్ఐ సతీష్ కుమార్ కూడా ఉన్నారో సతీష్ కుమార్ కూడా నిన్న ములుగు భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన కిరణ్ ఖర్గే సంచలన నిర్ణయం తీసుకుని అతనితో పాటు మొత్తం ఆరుగురు కానిస్టేబుల్ను ఆరుగురు ఆరుగురు కానిస్టేబుల్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దాంతో పాటు ఎస్ఐని కూడా ఎస్ఐని కూడా సస్పెండ్ చేసి ఏఆర్ పంపించడం జరిగింది. ఇదే కాకుండా ఇలాంటి చర్యలు ఇంకా ముందు కూడా ఎవరు చేయకూడదు, ఎవరు చేసినా కూడా ఎంతటి వారైనా కూడా ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదని చెప్పి చెప్పడంతో పాటు అక్కడ ఉన్నవారు కూడా స్థానికులు కూడా హర్షవందనాలు కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇంకానైనా న్యాయం జరుగుతుంది. పోలీసులు కూడా Congress వచ్చిన కాంచి Congress నాయకులే హవా నడుస్తుందని చెప్పేసి మరోపక్క బి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కూడా ఒక వీరిపైన అగ్రం చెందడం జరుగుతుంది. ఇదే క్రమంలో చూస్తే ఇప్పుడు ఈ ఎస్పీ తీసుకున్న నిర్ణయానికి బట్టి వారు ప్రతి ఒక్కరు కూడా ఎస్పీకి హర్షవందనం చెప్పడం జరుగుతుంది. Soni.
Right, thank you Sudhakar.